Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మాజీ ఎమ్మెల్యే ఆర్టీసీ చైర్మన్ గోనె ప్రకాష్ రావు గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన సర్వే వివరాలు కూడా బయట పెట్టారు. ఆయన ఓవరాల్గా ఈ సర్వేకి సంబంధించిన వివరాలు బయట పెట్టేటప్పుడు మాట్లాడినటువంటి అన్ని మాటల్లో కూడా జగన్మోహన్ రెడ్డికి వైఫ్ స్ట్రోక్ అనేది ఉంది. సాధారణంగా సమ్మర్ కాబట్టి వేసవిలో మనకి ఈ ఎండ దెబ్బ తగులుతుంది, సన్ స్ట్రోక్ అంటాం. సో సన్ స్ట్రోక్ అనేది ప్రజలకు ఉంటుంది, కానీ జగన్మోహన్ రెడ్డికి మాత్రం వైఫ్ స్ట్రోక్ అనేది ఉంది. ఈ ఎన్నికల్లో ఆయన ఓటమికి కారణమయ్యేది కూడా ఆ వైఫ్ స్ట్రోక్ మాత్రమే అని చెప్పి ఆయన స్పష్టం చేశారు. సో ఈయన చేసినటువంటి తప్పులు, జగన్మోహన్ రెడ్డి మేజర్గా చేసినటువంటి తప్పులు ఏంటి అనేది చూసినప్పుడు ఏపీకి 3 రాజధానులు అనేది జగన్మోహన్ రెడ్డి చేసిన అతిపెద్ద తప్పు కింద ఆయన అభివర్ణించారు. అలాగే జైల్లో ఉన్నప్పుడు ఆదుకున్నటువంటి తల్లి చెల్లిని దూరంగా గెంటేసి 5 ఏళ్లలో ఏదైనా కేసులో కనుక జైలుకి ఆయన వెళ్ళి ఉంటే భారతిరెడ్డిని సీఎం చేయడానికి ఆయన పథకం వేశారు. ఇది ప్రధానంగా ఆరోపణ. అఫ్ కోర్స్ ఎస్, ఇది చాలాసార్లు నా విశ్లేషణలో కూడా నేను చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డికి ఏంటంటే ఈ ఆయన బెయిల్ రద్దు అంశం కావచ్చు, 32 కేసుల్లో ఉన్నటువంటి విచారణలు, వీటన్నిటిలో కూడా మనం చూసాం ఇనిషియల్ డేస్లో ఆయన జైలుకి ఏ క్షణానైనా వెళ్ళే అవకాశం ఉంది. ఆ ఉంది అన్న నేపథ్యం వచ్చినప్పుడల్లా కూడా చీఫ్ సెక్రటరీలు మారడం, లేదంటే కార్యదర్శులు మారడం, భారతిరెడ్డి గారికి ట్రైనింగ్ ఇస్తూ ఉండడం అన్న ఆ లీకేజీలు కూడా వాళ్లే బయటికి స్ప్రెడ్ చేశారు. ఎందుకంటే ఒకవేళ ఈయన వెళ్ళేటువంటి అవకాశం ఉంటే నెక్స్ట్ తదుపరి సీఎంగా ఆవిడే అనేది చెప్పినటువంటి విషయం. తర్వాత కేవలం భార్య కోసమే సొంత బంధాలను కూడా ఆయన దూరం చేసేశారు, బయటికి గెంటేశారని మొహం మీదే గోనె ప్రకాశ్రావు చేసినటువంటి వ్యాఖ్యలు. 5 ఏళ్లలో ఇష్టానుసారంగా పరిపాలన కొనసాగింది, పద్ధతి ప్రకారం కాదు ఇష్టానుసారం పాలన కొనసాగింది, వాళ్ళు ఏది చేస్తే అదే అన్నట్టుగా ఉంది. అలాగే మద్యం వ్యాపారిలా జగన్మోహన్ రెడ్డి మారిపోయాడు, ఇది మాత్రం వాస్తవం. మద్యం వ్యాపారిలా మారిపోయాడు అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా 100% వాస్తవం అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఆయన తీసుకొచ్చినటువంటి ఈ నాసిరకం మద్యం దాగి ఇప్పటివరకు రాష్ట్రంలో అధికారికంగా చనిపోయిన వాళ్ళ సంఖ్య 3000. అనధికారికంగా ఎంతమంది ఉన్నారో తెలియదు. అలాగే ఈ రోగాలతోటి బాధపడేటువంటి వాళ్ళు, సైడ్ ఎఫెక్ట్స్తో బాధపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారనేది ఇంకా లెక్కలేదు. దానికి సంబంధించినటువంటి సర్వే వివరాలను కూడా గతంలో అందజేయడం జరిగింది. అలాగే భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కూడా ఆంధ్రప్రదేశ్ ఆవిడ కూడా ఈ మద్యానికి సంబంధించి అనేక వ్యాఖ్యలు చేశారు. గతంలో రఘురామకృష్ణరాజు గారు ప్రధాని మోడీకి పంపించినటువంటి ఈ డీటెయిల్స్ అన్ని కూడా చూసాం. తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేయించినటువంటి ఈ టెస్టులు కానీ మిగతా కానీ ఇవన్నీ కూడా చూడడం జరిగింది. అలాగే రెడ్డి కార్పొరేషన్ అనేటువంటిది ఒకటి పెట్టి, రెడ్డి కార్పొరేషన్ అంటే గవర్నమెంట్ తరఫున పెట్టినటువంటి కాదు, అది సపరేట్ ఒక కంపెనీ అనమాట.
అవుట్సోర్సింగ్, అక్కడి నుంచి మద్యం వ్యాపారానికి సంబంధించి ఈ సిబ్బందిని ఎలాగా రిక్రూట్ చేసుకున్నారు, ఇవన్నీ కూడా దాంట్లోనే వస్తాయి. అయితే కేవలం నాసిరకం మద్యం తాగడం వల్ల మాత్రమే 3000 మంది, 3000 మంది అధికారికంగా చనిపోయిన లెక్కలు చెప్తున్నారు. మరి ఇంకేమనుకోవాలి? సో వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఓటమి తప్పదు. అయితే ఇక్కడే ఆయన చాలా నర్మగర్భంగా చెప్పారు, జగన్మోహన్ రెడ్డికి ఓటమి అంటే ఆయన పార్టీ మొత్తానికి ఓటమి అనుకోవాలా, లేదంటే జగన్మోహన్ రెడ్డికి వ్యక్తిగతంగా ఆయన పులివెందుల్లో ఓడిపోతారు అనేటువంటిది గోనె ప్రకాష్ రావు గారు చెప్తున్నారా? పార్టీ పరంగా అయితే డెఫినెట్గా ప్రజల తీర్పు అలాగే ఉండబోతోంది అనేది అందరికీ తెలిసింది. సర్వేలన్నీ కూడా చెప్తూనే ఉన్నాయి. పక్కన ప్రజాదరణ ప్రతిపక్షాలకు ఎంత వస్తుందనేది చూస్తూనే ఉన్నాం, సిద్ధం సభలకు ఎంత వస్తుందో చూస్తూనే ఉన్నాం. సో దాన్ని బట్టి మూడ్ ఆఫ్ ఏపీ అనేది అర్థమైపోతుంది. అయితే ఇక్కడ జగన్కి ఓటమి తప్పదు అంటే అది ఏ రకంగా ఆయన వ్యక్తిగతంగా అక్కడ ఓడిపోబోతున్నారా అన్నటువంటి విషయాన్ని మాత్రం సస్పెన్స్లో పెట్టేశారు. ఇక ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి ఏంటి అనే దాని మీద ఆయన ఇచ్చినటువంటి సర్వే క్లారిటీ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో కూటమి విజయం అనేది తథ్యం, అందులో ఎటువంటి అనుమానం లేదు. 130 నుంచి 145 స్థానాలు కూటమికి ఈసారి రాబోతున్నాయి. అలాగే లోక్సభ సీట్లు కూడా 19 నుంచి 21 లోక్సభ స్థానాల్లో కూటమిదే విజయం. అలాగే పవన్ కళ్యాణ్ ఎంత భారీ మెజారిటీతో గెలవబోతున్నారు అనేది కూడా ఆయన స్పష్టం చేశారు. 50,000 నుంచి 60,000 ఓట్ల మెజారిటీతోటి పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలవబోతున్నారు అనేది కూడా ఆయన స్పష్టం చేశారు. సో జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఎన్నికల్లో మొత్తం అన్ని సర్వేలు కూడా వైసీపీకి బై బై చెప్పేస్తున్నాయి. అలాగే సమ్మర్లో మనందరికీ సన్ స్ట్రోక్ తగిలినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సమ్మర్లో వైఫ్ స్ట్రోక్ అనేది, పాలిటిక్స్లో వైఫ్ స్ట్రోక్ అనేది తగలబోతోంది. దీంతో ఆయన రాజకీయ జీవితం అనేది ఇక పూర్తిగా మూసుకుపోయేటువంటి, అంటే క్లోజ్ చేసినటువంటి చాప్టర్ కింద ఉండబోతోంది అనేది ఆయన సర్వే వివరాల ద్వారా ఆయన వెల్లడించారు. అంటే అథెంటిసిటీ ఏంటి అని చాలామంది అడగచ్చు. గోనె ప్రకాష్ రావు మాటల్లో ఏం చెప్తారు మీరు? ఎందుకంటే 2019లో జరిగినటువంటి ఎన్నికలు, 18లో జరిగిన ఎన్నికల్లో లగడపాటి రాజగోపాల్ గారు అలాంటి వాళ్ళు ఇచ్చినటువంటి సర్వేలన్నీ ఏమయ్యా ఆక్టోపస్ సర్వేలు అని చెప్పి చాలామంది చెప్పారు. సరే, కొన్ని కొన్ని మతలబులు కిటుకులు అనేవి కూడా ఉంటాయి కాబట్టి అందులో కొట్టుకుపోవచ్చు. బట్ గోనె ప్రకాష్ రావు గారికి ఆయన ఏది కూడా ఊరికే మాట్లాడు అన్న పేరైతే ఖచ్చితంగా ఉంది. అన్ని సర్వేలు పూర్తిగా చేయించుకున్న తర్వాతే, వాస్తవాలు తెలిసిన తర్వాతే మాట్లాడతాడని పేరు ఆయనకు ఉంది కాబట్టి ఖచ్చితంగా నమ్మే అవకాశాలు అయితే ఉన్నాయి. సో మీరేమనుకుంటున్నారు? కూటమికి వచ్చే సీట్లు ఇవన్నీ పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డికి వైఫ్ స్ట్రోక్ ఖచ్చితంగా ఉంది అని మీరు భావిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.